దేవుడంటే భయం, భక్తి ఉండాలి అనే మాట ఎలా వచ్చిందో కానీ ఈ మధ్యకాలంలో భక్తి మాట దేవుడెరుగు, భయం మాత్రం మరీ ఎక్కువైందని నా ఫీలింగ్. ఈ పద్ధతిలో పూజ చేయకపోతే దేవుడికి కోపం వస్తుంది, ఈ పండుగకి ఈ ప్రసాదం పెట్టకపోతే దేవుడికి కోపం వస్తుంది, ప్రసాదం తినకపోతే దేవుడికి కోపం వస్తుంది, తలస్నానం చేయకపోతే దేవుడికి కోపం వస్తుంది, ఆ పని చేస్తే కళ్ళు పోతాయి, ఈ పని చేస్తే నరకానికి పోతాం, ఇలా చెప్పి చెప్పి దేవుడంటే భయం ఎక్కువయ్యేలా చేస్తున్నాం మనం. నిజంగా దేవుడు మరీ అంత కఠినాత్ముడంటారా? నా దృష్టిలో దేవుడు మన నుండి ఆశించేది తను ఎంతో ఇష్టంగా సృష్టించుకున్న ఈ ప్రపంచాన్ని మనం జాగ్రత్తగా కాపాడాలి అని. అంతేకాని పిచ్చి పిచ్చి భయాలతో సర్వనాశనం చేయమని కాదు. అలా అని నేను మతాచారాలు పాటించొద్దని చెప్పట్లేదు, నమ్మకాలు మార్చుకోమనట్లేదు. అన్నీ పాటించండి, కానీ ఏదైనా ఒక ఆచారమో పద్ధతో ఎంచుకున్నప్పుడు అది ఎందుకు చేస్తున్నామో కనుక్కునే ప్రయత్నం చేయండి. దాని వెనకాల ఉన్న ఆధ్యాత్మిక భావన ఏంటో అర్థం చేసుకోండి. మరీ ముఖ్యంగా ఆ చేసేదేదో శ్రద్ధాభక్తితో చేయండి. చెయ్యకపోతే ఏదో జరిగిపోతుంది అనే భయంతో మాత్రం చేయకండి. దేవుడి కోసం నేను ఇది చేస్తే నాకు బోలెడు పుణ్యం వస్తుంది, అది చేస్తే పాపం అంటుకుంటుంది, ఇలాంటి భయాలతో మనం ఎంతో ఇష్టపడే దేవుణ్ణి మనమే విలన్లాగా చూపిస్తున్నాం. దేవుడు మూఢనమ్మకాల కంటే మన మానవత్వాన్ని, మన మంచి విలువల్ని, మనం ఆయనకు చేసే సేవలలో ఉండే శ్రద్ధాభక్తిని చూసి ఆనందిస్తాడు అని నా స్ట్రాంగ్ ఫీలింగ్. కాబట్టి గొప్ప భక్తుడిగా కంటే ముందు ఒక మంచి మనిషిగా మెలగాలి. నిజంగానే దేవుడుంటే, మన మంచి చెడుల చిట్టా రాస్తూ ఉంటే, మనం మానవత్వంతో మెలిగి తోటివారితో జాతి మత భేదం లేకుండా మంచిగా మెలిగితే ఆ చిట్టాలో మన మంచి ఖాతా పెరుగుతూనే ఉంటుంది. అండ్ మనం ఆయన ఎదుటికి వెళ్ళినప్పుడు తల ఎత్తుకొని నిలబడగలం. కాదంటారా? భగవద్గీతలో కృష్ణుడు నాకు ఎవరైనా భక్తితో ఒక ఆకు కానీ, ఒక పువ్వు కానీ, ఒక పండు కానీ, లేదా కొంచెం నీరైనా కానీ సమర్పిస్తే ఆ స్వచ్ఛమైన మనసు గల నా భక్తునిచే ప్రేమతో ఇవ్వబడిన దానిని నేను సంతోషంగా స్వీకరిస్తాను అన్నాడు. అంతేకాని నాకు బంగారం కిరీటం చేయిస్తేనే వరాలిస్తానని, పది రకాల నైవేద్యాలు చేసి పెడితేనే సంతోషిస్తానని, నా పేరు చెప్పి హింసాకాండ చేస్తే పొంగిపోతాను అని, అలా చేయకపోతే శపిస్తాను అని చెప్పలేదు.
ఆరాధించేవారి భక్తి మాత్రమే భగవంతుణ్ణి ప్రసన్నం చేస్తుంది. వేరే వాళ్ళ పొగడ్తల కోసం మనం చేసే ఆర్భాటాలు చూసి కాదు. ఇంకో కోణం నుంచి ఆలోచించాలంటే ఈ మధ్యకాలంలో positive energy, positive vibrations, negative energy, negative vibrations అని ఎక్కువ మాట్లాడుతున్నారు కదా. పాజిటివ్ వైబ్రేషన్స్ అంటే ఏంటి? ఆనందం, శాంతి, సుఖం, ఉత్సాహం, ప్రేమ, గౌరవం, ధైర్యం, దయాగుణం, కృతజ్ఞత, స్నేహం, ఓర్పు, మంచి ఆరోగ్యం, ఇట్లాంటి సుగుణాలు. నెగిటివ్ వైబ్రేషన్స్ అంటే కోపం, ద్వేషం, దుఃఖం, గర్వం, పొగరు, పగ, ఆందోళన, ఆవేశం, అసూయ, స్వార్థం, దురాశ, కపటితనం, అనారోగ్యం, భయం లాంటి దుర్గుణాలు. భయం అనేది మనం నెగిటివ్ వైబ్రేషన్స్ కింద చేర్చినప్పుడు ఆ ఎనర్జీతో మనం దేవుడికి ఎలా దగ్గర అవుతాం చెప్పండి? మనకి దేవుడంటే ప్రేమ, భక్తి, గౌరవం ఉండాలి, భయం కాదు. ప్రేమ ఉన్న చోట గౌరవం ఆటోమేటిక్గా వస్తుంది. ఆ రెండు ఉన్న చోట భయానికి చోటే ఉండదు. సో ఇక మీద భయాన్ని దేవుడితో ముడిపెట్టద్దు. సర్వే జనా సుఖినో భవంతు.